అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటూ ఈరోజు మన వీడియో మనందరికీ ఎంతో ఉపయోగపడే మంచి వీడియో అని చెప్పవచ్చండి. మనకు ఇప్పుడు వస్తుంది శ్రావణ మాసం కదా. శ్రావణ మాసంలోని మనకు లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి మంగళకరమైన వస్తువులను మనం ఇంటికి తెచ్చుకోవాలని, వాటితో అమ్మవారిని పూజించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటాం. అమ్మవారికి ఆ వస్తువులతో పూజిస్తే విశేషమైన అనుగ్రహం మనకు కురిపిస్తారని నమ్ముతూ ఉంటారు కూడా చాలామంది. అయితే ఈ వస్తువులు ఎక్కడ దొరుకుతాయి, ఏ విధంగా మనకు లభిస్తాయి, ఈ ఏంటి, ఎలా మనం ఇది తీసుకోవాలి, ఎలా వాడాలి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకోవడానికి ప్రయత్నించేద్దాం. ఇలాంటి ఈ ఎక్కడ దొరుకుతాయి, ఎలా యూజ్ చేయాలని కొంతమంది వరకు తెలియకుండా ఉంటుంది కదండి. వాళ్ళందరికీ ఎంతో కొంత యూజ్ అవుతుందని ఒక ఉద్దేశంతో ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇది మాకు ఇంటి పక్కనే సాయ పూజ సామాగ్రి అనేది స్టోర్ అనేది ఉందండి. ఆ స్టోర్లోని ఈ సామాన్లన్నీ కూడా మనకి పూజకి సంబంధించిన మంగళకరమైన ప్రతి వస్తువులు కూడా ఇక్కడ లభిస్తాయండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇట్లనే శ్రీఫలాలు అంటారు. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి ఫలం అంటారు. ఇది ఒక్కటినే అమ్మవారి పాదాల ముందు మనం కుబేర కొంచెం అటు పెట్టేటప్పుడు ఈ వస్తువులు అనేది వేస్తూ ఉంటారు కదా. అదేవిధంగా గురువింద గింజలు, తెల్ల గురువింద గింజలు, ఎరుపు గురువింద గింజలు, gomathi chakralu, పసుపు గవ్వలు, అదేవిధంగా వక్కలు, తామర గింజలు, తామర గింజ మాల, ఇలా ప్రతి వస్తువు కూడా అండి. మన పూజకి సంబంధించిన ప్రతి వస్తువు కూడా ఇక్కడ మనకి ఈజీగా దొరికిపోతుందండి. చాలా రీజనబుల్ కాస్ట్లో కూడా మనకి ఇక్కడ లభిస్తాయండి. అయితే మనం చాలామంది పూజలో ఇవన్నీ వాడాలా, తప్పనిసరిగా ఇవి మనం పెట్టుకోవాలా అంటే అదంతా మన వ్యక్తిగతం అండి. మనం పెట్టుకోవాలా లేదా అనేది మన స్తోమత మించి మనం ఎలా చేయాలనేది మన వ్యక్తిగతం. ఇక్కడ చూస్తున్నట్టయితే ఆరవల్లి కుంకుమ అండి. ఈ కుంకుమతో లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసినట్లయితే ఆ కుంకుమ మనం భార్యాభర్తలు ధరించినట్లయితే భార్యాభర్తలు అనుకూలత ఎంత బాగుంటుందట. వాళ్ళిద్దరి మధ్య గొడవలు అటు ఇవన్నీ కూడా తగ్గుతాయని చెప్తుంటారు. ఇక్కడ గోరోజనం, అదేవిధంగా ఈ మూడు కూడా గోరోజనం అనేది కుంకుమలో కలిపి కుంకుమ అర్చన చేయడానికి చాలా విశేషమైన ఫలితం రావడానికి గోరోజనం కలుపుతారండి. అదేవిధంగా జవ్వాది కూడా కుంకుమలోని కానీ పసుపులో కానీ కలిపి దేవతామూర్తులకు అర్చన చేసినట్లు విశేషమైన దేవతా అనుగ్రహం దొరుకుతుందని చెప్తుంటారు. అదేవిధంగా ప yekakshi narikela, అదేవిధంగా గౌరీదేవి గౌరీదేవి సెట్టు అనేది ఎంత బాగుందంటే చాలా ముచ్చటగా అనిపించింది. ఇలా పత్తి వస్తువు కూడా మంగళకరమైన పత్తి వస్తువు మనం వరలక్ష్మీదేవి పూజకి సంబంధించిన పత్తి సువాసభరితమైన వస్తువులు కూడా ఇక్కడ ఎంతో విశేషంగా లభిస్తున్నాయండి. అదేవిధంగా గోపురం కుంకుమ పసుపు అండి. ఈ కుంకుమ పసుపు అనేది మనం మామూలు కుంకుమ తెచ్చుకున్నట్లయితే త్వరగా తెల్లగా అనేది వచ్చేస్తుంది, బూజు పెట్టినట్టు అనేది వచ్చేస్తుంటుంది. కానీ గోకుమ గోపురం కుంకుమ అనేది చాలా రోజులు అలాగే ఉంటుందండి. మనం ఎన్ని రోజులు వాడినా కూడా కుంకుమ కలరు మార మారదు. అది కూడా చాలా అలాగే ఉంటుంది, పాడవదు ఎక్కడ కూడా. ఇది చూసినట్లయితే ఒట్టివేరు అంటారు దీన్ని. ఈ ఒట్టివేరు అనేది అభిషేకాలు చేసేటప్పుడు, ఇలా శివాభిషేకం కానీ ఇంట్లో మనం దేవి దేవతలకు ఎవరికైనా అభిషేకం చేసేటప్పుడు ఆ చెంబులో కొద్ది వెట్టివేరు ఉంచి ఇలా అభిషేకం చేసినట్లయితే ఎంతో మంచిదని చెప్తుంటారు. అదేవిధంగా మన తూర్పు వైపు చెంబు పెడతాం కదండి వాటర్తో, అందులో వేసి పెట్టినా చాలా విశేషమైన మంచి ఫలితం అంటారు. ఇక్కడ చూసినట్లయితే పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం కూడా మనం ఈ డబ్బా అయితే మనకు నెలంతా వచ్చేస్తుంది. అదేవిధంగా నేను తిరుపతి వెళ్ళేటప్పుడు కొన్ని వస్తువులు అనేది నేను తెచ్చుకున్నానండి. ఆ వస్తువులను కూడా మీకు చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది కంటిన్యూ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే రోలీ రోకలి, చిన్నది రోలి రోకలి అంటారు కదండి అది. అయితే పూర్వం ప్రతి ఒక్కరింట్లో కూడా రోలు రోకలు పెద్దవి ఉండేవి, కానీ ఇప్పుడులోని అన్నీ అరుదుగా ఉన్నాయని చెప్పవచ్చు. కానీ మన ఇంట్లో ప్రతి ఒక్కరింట్లో రోలి రోకలి, గౌరీదేవి అనేది తప్పనిసరిగా ఉండాలని చెప్తుంటారు కదా. అయితే ఆ విధంగా ఈ చిన్నది అనేది మా తమ్ముడు తీసుకుని నాకు ఇచ్చాడండి. తనకొకటి నాకొకటి తీసుకున్నారు. అయితే నాకు ఇది ఒకటి మొన్న తిరుపతి వెళ్ళేటప్పుడు నాకు ఇది పంపించాడు. అది ఇది ఇది అయితే తెచ్చుకున్నాను. ఇది ఒక రోజు నేను ఎలా అయితే దీనికి పూజ చేసుకున్నానో ఆ వీడియో కూడా మీతో షేర్ చేస్తాను. అదేవిధంగా నేను ఇది మీషోలో అనేది అమ్మవారి విగ్రహం అనేది తీసుకున్నాను. మన అలంకరణకైనా పనికొస్తుందని తీసుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. పాలరాతితోటిది చాలా బాగుంది. మనం పూజలు చేసుకున్న అలంకరణకు వాడుకున్నా కూడా బాగుంటుంది. ఇది ఒకటి తీసుకున్నాను. తర్వాత నేను తిరుపతిలోని ఇంకొక వస్తువు అనేది తీసుకున్నానండి. అయితే నేను వెంకటేశ్వర స్వామి ఒక విగ్రహం అనేది నల్లరాతితో, మీరు ఆల్రెడీ వీడియో చూసినట్లయితే ఆ వీడియోలో ఉండి ఉంటుంది, ఇందులో మిస్ అయింది. ఆ విగ్రహం అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. వెంకటేశ్వర స్వామి వారు నిజ స్వరూపంతో నించొని ఉన్నట్టు దర్శనం ఇచ్చినట్లు ఉంటుంది, చాలా బాగుంటుంది. అదొకటి తీసుకున్నాను. ఇది అన్నపూర్ణదేవి పంచలోహాల విగ్రహం అండి. అయితే ఇది మనం ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు మన ఇంట్లో ఏదైనా దేవి దేవతల విగ్రహం తీసుకోవాలంటే పుణ్యక్షేత్రాల్లో తీసుకుంటే చాలా మంచిది అంటారు. ఎందుకంటే ఆ పుణ్యక్షేత్రంలో ఉన్న శక్తి అంతా కూడా ఆ విగ్రహాల్లో ప్రవేశిస్తుంది కాబట్టి ఆ విగ్రహాలను మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఎంతో మంచిదని చెప్తుంటారు. అందుకోసమని మ్యాక్సిమం పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడే మనం ఇలా చిన్న చిన్న దేవి దేవతల విగ్రహాలు తీసుకున్నట్లయితే చాలా మంచిదట. ఇది మన పెద్దలు చెప్పిన మాట అండి. ఇది పంచలోహం మా ఇంట్లో ఉండేది, అది ఎలా మిస్ అయింది మరి మరి వేరొకటి తీసుకున్నాను ఇలాగా, చాలా బాగుంది. ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ ఇది నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. అందుకోసమని మీరు లైక్ చేయండి. Thank you for watching.